ఉపాధి హామీ పనుల్లో అవకతవకలపై స్థానికులు ఆందోళన చేసిన ఘటన ఇందుకూరుపేట మండలం కొమరిక గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఉపాధి హామీ పనులను గత ప్రభుత్వంలో అవకతవకలు ఉన్నప్పటికీ ఇప్పుడు అదే విధంగా ఉపాధి హామీ పనులు కొనసాగుతున్నాయని తెలుగు తమ్ముళ్లు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే దీనిపై విచారణ చేసి అవకతవకలపై తగిన విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ గా చేరి రెండు నెలలు కాకముందే ఈ విధంగా అవకతవకలు ఉండడంపై స్థానికులు మరియు గిరిజనులు తీవ్రంగా ఖండించారు. వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ పై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గిరిజనులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. నా పేరు తాతా వెంకటేష్. మా సమస్య ఏంటంటే ఎన్ఆర్ఈజిఎస్ అంటే కరువు పని ఉపాధి హామీ పథకం అని పిలుస్తుంటారు. గతంలో మనకి పెన్నాకు వరద వచ్చింది, అంటే గత ప్రభుత్వంలో పెన్నాకు వరద వచ్చింది. దానికి కారణం గత ప్రభుత్వం చేసిన పాలకులు చేసిన తప్పు వల్ల పెన్నా వరద నీళ్లు వచ్చి మన గ్రామం మీద కానీ, ముదిరిపాలెం గ్రామం కానీ, గంగపట్నం గ్రామం మీద కానీ పడ్డాయి. మూడు రోజుల్లో క్లియర్ అవ్వాల్సిన నీళ్లు పదిహేను రోజులు పట్టింది. ఎన్ని రోజులు పట్టింది? పదిహేను రోజులు పట్టింది. దానికి కారణం ఏంటంటే గడ్డి కోయకపోవడం, కాలువలు పూడిక తీయకపోవడం. సరే, గత ప్రభుత్వం ఏ విధంగా ఉండిందో మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఏ పని చెప్పినా మనకు చేసేది లేదు. సరే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది, గతంలో లాగా జరగవు అనుకుంటే అంతకన్నా దారుణంగా చేస్తున్నారు. ఏ విధంగా పై పైనే గడ్డి కోసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు, కాలువలు పూడిక సరిగా తీయడం లేదు. ఇదేమిటని ప్రశ్నిస్తే గతంలో మీరేం చేశారని మమ్మల్ని అడుగుతున్నారు. అంటే గతంలో మీరు అడగలేదు కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? వాళ్ళని అడిగారా మమ్మల్ని అడగడానికని ప్రశ్నిస్తున్నారు. ఇరవై మంది చేత చేయిస్తున్నారు అరవై మంది పనిని. ఈ విధంగా చేస్తే క్వాలిటీ ఆఫ్ వర్క్ ఎలా వస్తుంది? ఆ కాలువలు పూడిక ఎలా ఏ విధంగా తీస్తారు? అరవై మంది పేర్లు మస్టర్లో ఎంటర్ చేసుకొని ఇరవై మంది చేత చేయిస్తున్నారు, వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నారు. దీనివల్ల నష్టం ఏంటి తెలుసా? రైతులకు నష్టం. కాలువలు పూడికి తీకపోవడం వల్ల రైతులకు నష్టం, గడ్డి కోయకపోవడం వల్ల రైతులకు నష్టం. చేపల చెరువులు ఎక్కువ మా సైడు, ఆ నీళ్లు సరిగా పోవట్ల. ఆ రైతులకి సరిగా సకాలంలో నీళ్లు పోకపోతే పంట నానిపోద్ది, చెడిపోద్ది. ఈ విధంగా గతంలో కూడా జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. మేము ప్రశ్నిస్తే మాకు పెద్ద పెద్ద నాయకులు తెలుసు, పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు, మీరు మమ్మల్ని ఏం చేస్తారని ప్రశ్నిస్తున్నారు. ఎక్కువ మంది పేర్లు మస్టర్లో నమోదు చేయించి, ఎక్కువ మంది విత్డ్రా చేయించి వాళ్ళకి ఏదో తక్కువ మొత్తంలో ఇస్తున్నారో లేకపోతే ఆయన తీసుకుంటున్నారో తెలియదు. మా గ్రామంలో మునగశెట్టి మనోహర్ అనే నాయకుడు, వాళ్ళ ఆయన పేరు, వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ భార్య గారి పేర్లు నమోదు చేయించి ఇప్పటికీ పదిహేను వేల రూపాయలు, ఎంత పదిహేను వేల రూపాయలు గడిచిన ముప్పై రోజులు నలభై ఐదు రోజుల్లోనే పదిహేను వేల రూపాయలు తీసుకో ఉన్నాడు. వివిధ పేర్లు కూడా నమోదు చేయించున్నాడు. మా కాడ అన్ని పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇదిగోండి వాళ్ళ తల్లి గారి పేరు మునగశెట్టి లలితమ్మ,
ఇప్పుడు ఇప్పుడు చూడమనండి.
ఇది ఈయంది మునగశెట్టి మనోహర్ ఈయన పేరు.
ఆ పని అసలు పని చేయగలరా?
ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. మా కాడ అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్పందనలో స్పందన వచ్చి ఆఫీసర్లు ఎంక్వైరీ చేస్తారు. మా కాడ అన్ని పక్కా ఆధారాలు ఉన్నాయి. ఎవరెవరు ఇళ్లలో కూర్చొని ఇప్పుడు పనిచేసిన వాళ్ళు ఫోటో ఖచ్చితంగా ఉండాలి. పని పని చేయకుండా మీరు ఈ విధంగా పేర్లు నమోదు చేయించి రైతులు గొంతు కోయడమే కదా ఇది. చెప్పండి, మీరు చెప్పండి, రైతులు గొంతు కోయడమే కదా. మా నీళ్ళు ఎట్టపోవాలి? పోయినసారి గత వరదలు వచ్చినప్పుడు మాకు ఎంత నష్టం వచ్చిందో తెలుసా మీకు? నీకు పొలం ఉంది కదా, నీ బుర్రకేమైనా ఎక్కుతుందా ఇది? సరే, అది తీసేయండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈయన గారు మండల గ్రామం అధ్యక్షుడు, సొసైటీ చైర్మన్, నెక్స్ట్ వచ్చి కొడుకు యువ అధ్యక్షుడు, తర్వాత వచ్చి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయించేసుకుంటున్నాడు, తర్వాత వచ్చి ఇంకేంటి రీసెంట్గా ఒక షెడ్డు శాంక్షన్ అయింది, పశువుల షెడ్డు. సరే, మునగశెట్టి నాగమణి ఓసీ కేటగిరీలో నీకు ఇచ్చారని చెప్తున్నావు. మునగశెట్టి నాగమణికి నీకున్న అర్హత లేంది, ఆమెకు లేని అర్హత లేంది, నీకున్న అర్హత లేంది అని ప్రశ్నిస్తున్నా ఈరోజు నిన్ను. మేము టీడీపీ పార్టీయే, మేము ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లే. అదేమంటే సభ్యత్వాలు చేస్తామంటే బెదిరిస్తున్నారు. మేము సభ్యత్వాలు చేయకూడదా? మేము టీడీపీ పార్టీ కాదా?
ఆయన ఆయనది ఒక్కడిదేనా పార్టీ?
ఆహా, మీదొక్కటేనా పార్టీ? అదేమంటే ఆ వర్గం ఈ వర్గం అని వేర్పరుస్తున్నావు. అంటే ఏ వర్గానికి చెందినవాడు నువ్వు? టీడీపీ పార్టీ అనేది ఒక వర్గం కాదా? ఈరోజు నేను అడుగుతున్నా ఇవన్నీ ఇవన్నీ మా బాధలు. బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా
ఆడ ఎవరున్నారు టీడీపీ నాయకులు? ఎవరున్నారు వాడు అందరినీ? అది కూడా అందరు ఎవరున్నారు టీడీపీ నాయకులు వాళ్ళు?
ఆహా ఆహా ఈరోజు.
మేము టీడీపీ పార్టీ.